బిగ్ బాస్ హౌస్లో పల్లవి ప్రశాంత్ కెప్టెన్ పదవిని బిగ్ బాస్ తీసేసుకొని మళ్ళీ తిరిగి ఇచ్చేసిన సంగతి తెలిసిందే. అయితే బిగ్ బాస్ హౌస్లో పల్లవి తిరిగి తన కెప్టెన్ పదవి వచ్చిన తర్వాత పల్లవి ప్రశాంత్ తన కెప్టెన్ పదవి బాధ్యతలు నిర్వహిస్తూ రెచ్చిపోతూ వచ్చారు. బిగ్ బాస్ హౌస్లో తన కర్తవ్యాన్ని నిర్వహించుకుంటూ వచ్చారు. వీకెండ్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు అయితే ఆ మాటలు మాట్లాడుతూ ఇంకా పొగడ్తలతో ముంచెత్తుకుంటూ వచ్చారు పల్లవి ప్రశాంత్ని. నీ కెప్టెన్ ఇలాంటి కెప్టెనే బిగ్ బాస్ హౌస్లో కావాలి అనుకున్నావు. నువ్వు సైలెంట్గా ఉంటే అస్సలు జరగదు. నువ్వు మటు స్ట్రాంగ్గా ఉండి వాళ్ళ చేత పని చేయించి నీ పదవి నీ బాధ్యతలు అన్నీ నిర్వహిస్తేనే బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్కి ఉన్న వాల్యూ ఉంటుంది. బిగ్ బాస్ హౌస్లో మొదట పెద్దవాడు ఎవడంటే కెప్టెనే. అలాంటి స్థానంలో ఉండి నువ్వు వాళ్ళ దగ్గర చీప్గా ఉండడం ఏమి బాగోలేదు. అందువల్ల కెప్టెన్ పదవిని మళ్ళీ బిగ్ బాస్ తీసేసుకుంది. నువ్వెలా నిర్వహిస్తావని రిటర్న్ నీకు మరొక అవకాశం కలిగించింది. అయితే రెండవసారి నీ బాధ్యతలు మర్చిపోకుండా నీ పని నువ్వు సక్రమంగా చేసుకొస్తున్నావు. ఎలాంటి కెప్టెన్ బిగ్ బాస్ కావాలని కోరుకుంటున్నామంటూ ప్రశంసల వర్షం కురిపించేసుకుంటూ వచ్చింది ఇక పల్లవి ప్రశాంత్కి.